Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన వ్యూయర్స్ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ పండుగని బాగా జరుపుకున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక నేనైతే మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి లేచానండి. అసలు ఎంత లెగుద్దామన్నా కూడా తొందరగా అయితే నా వల్ల కాలేదు. ఎందుకంటే దానికి ఒక చిన్న రీజన్ ఉందండి. నైట్ మూవీకి వెళ్ళాము సెకండ్ షోకి. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మూవీకి వెళ్ళి వచ్చేసరికి వన్ థర్టీ అయిందండి. నిద్ర పట్టేసరికి ఇంకా రెండు అయింది. విక్రమ్ది తంగాలని మూవీ ఉంది కదా, సో ఇంకా ఆ మూవీకి వెళ్ళామన్నమాట. మూవీ అయితే బాగానే ఉంది, బట్ స్టోరీ అయితే కొంచెం అర్థం కాని విధంగా ఉందన్నమాట. చాలామంది అయితే దాన్ని అర్థం చేసుకోలేరు. ఇక వాకిట్లో అయితే ఈ విధంగా లక్ష్మీదేవి ముగ్గు అయితే వేశానండి. శ్రావణ శుక్రవారం కాబట్టి అమ్మవారి ముగ్గేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఏదో నాకు వచ్చినంతలో వేశాను. ఒకళ్ళ హెల్ప్ లేకుండా నాకు నేను వేసుకోగలను. అది పెద్ద పెద్ద ముగ్గులు అయితే కాదండి, ఏదో చిన్న చిన్నవన్నమాట. ఇంకా అలా వేసి ఆ తర్వాత వాకిట్లో పసుపు కుంకాలన్నీ కూడా గడపకి అన్నింటినీ పూజించేసి ఆ తర్వాత కొంచెం హెడేక్గా ఉంది అని చెప్పేసి ఒక చిన్న కప్పు టీ అయితే తాగానండి. అంటే ఇంకా పూజ అయిపోయేదాకా కూడా ఏమీ తినకూడదు కాబట్టి ఇంకా టీ ఒకటి తాగేసి ఇంకా తర్వాత మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయాక చిన్నగా పనులన్నీ ఫినిష్ చేసుకొని పూజ చేశానండి. ఆల్మోస్ట్ ఇంకా టెన్ థర్టీ అయిపోయింది నా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా నేను సేమియా పాయసం చేశానండి. చాలా టేస్టీగా కుదిరింది ఈరోజు. అలాగే కొత్త బట్టలు కూడా పెట్టాను. జనరల్గా ఫెస్టివల్స్ అప్పుడు ఇట్లా మనము ఉతుకుబడని కొత్త బట్టలు దేవుడికి పెట్టి పూజలో పెట్టుకొని తర్వాత వేసుకుంటే మంచిది అంటారు. అందుకని చెప్పేసి ఇంకా మా హస్బెండ్వి నావి ఇద్దరివి కూడా బట్టలు అక్కడ పెట్టి పూజించేసి ఇంకా తర్వాత పక్కన పెట్టేశానండి. ఇంకా ముత్తైదులందరికీ ఒక ఐదుగురికి కానీ లేకపోతే తొమ్మిది మందికి కానీ ఇలా తాంబూలం ఇవ్వాలంటారు. అందుకని చెప్పేసి నేను కూడా రెడీ అయిపోయి తాంబూలాలు అవి రెడీ చేసుకోవడానికి వెళ్తుంటే ఇంకా నా వెనకే మా ఫ్రెండ్ వాళ్ళ పాప అత్త అత్త అనుకుంటూ వస్తుంది. తనతో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిందనమాట. ఇంకా అందరికీ కూడా తాంబూలం అయితే రెడీ చేస్తున్నానండి. ఈలోపు ఇంకో పాప వచ్చేసి తాంబూలం అంటే ఏంటంటే అని చెప్పేసి అడుగుతూ ఉంది. మధ్య మధ్యలో వాళ్ళు సెకండ్కి ఒకసారి వీడియోలోకి వచ్చి హాయ్ హాయ్ అని చెప్తూ ఉంటారు. ఇంక ఈ లోపు నేనైతే ఐదుగురు ముత్తైదువులకి తాంబూలాలు అవి రెడీ చేస్తున్నానండి. అంటే కవర్లో వేసుకొని ఇచ్చేద్దాము అని చెప్పేసి. నాకు ఇక్కడ ఎవరు తెలీదు, జస్ట్ ఒక వన్ వీక్ బ్యాకే మేము ఇక్కడ షిఫ్ట్ అయిపోయామండి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే అన్నీ రెడీ చేస్తున్నాను. ఈలోపు వీళ్ళు మేము వీడియోలో మాట్లాడతామని చెప్పేసి రెడీ అయిపోయారండి. హాయ్
హాయ్ ఫ్రెండ్స్,
ఏంటి ఈరోజు ఫ్రాక్ వేసుకున్నా, పట్లంగా వేసుకోలేదు?
ఈరోజు ఎందుకు ఎలా మా మమ్మీ.
నువ్వు నువ్వు బాగా రెడీ అయ్యావుగా?
ఎస్.
నీదా సెలక్షన్, మీ మమ్మీదా?
My select, మా మా మదర్స్.
అవునా, బాగుందిగా నీ పట్లంగా అంతా కూడా.
Yes.
తిన్నారా? టిఫిన్ తిన్నారా?
Yes. Today my tiffin is
ఇంకా తర్వాత వాళ్ళంతా మాట్లాడడం అయిపోయినాక ఇంక నేనైతే కవర్ మొత్తం ప్యాక్ చేశానండి.
అయ్యో మర్చిపోయావా?
lemon rice,
wow
అంటే మనం పరిచయం చేసుకుంటేనే అందరికీ
pongali, pulihora.
సూపర్.
ఒకరికొకరు పరిచయం అవుతూ ఉంటారు.
వామ్మో ఇన్ని చేశారా?
అందరూ కూడా ఎప్పుడు ఎవరికి వాళ్ళ ఇంట్లో ఉంటే ఎవరు పరిచయం అవ్వరు అని చెప్పేసి, ఏదైనా అవసరం ఉంటుంది చుట్టుపక్కల అన్నాక నవ్వుతూ అందరితో మాట్లాడుతూ ఉండాలి అని చెప్పేసి ఇంకా నేనైతే రెడీ అయిపోయి తాంబూలం ప్యాకెట్ కూడా
Yes. ఏంటది?
ఈ తాంబూలం ఇవ్వాలి కదమ్మా, అందుకని తీసుకొని ఆంటీ వాళ్ళకి ఇచ్చేసి వద్దాందా.
తీసుకొని ఇంక ఈ ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేద్దామని రెడీ అయిపోయానండి.
సరే.
నాతో పాటు మా ఫ్రెండ్ వాళ్ళ పాప, ఇంకో పాప వీళ్ళు కూడా వచ్చారనమాట. వీళ్ళందరూ కూడా నాతో పాటు వచ్చేసారు కిందకి. ముందైతే మా ఫ్లాట్లో ఉన్న ఒకరికి ఇచ్చేసానండి. వాళ్ళైతే నేరుగా ఇంటికే వచ్చేసారు మార్నింగ్. ఆ తర్వాత ఇంకొక నలుగురికి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ కోసం అయితే కవర్లో పెట్టేశాను. మేము ఉండేది టాప్ ఫ్లోర్లో అండి, ఫిఫ్త్ ఫ్లోర్లో. బాగా అసలు వెంటిలేషన్ అయితే మా ఇంటికి చాలా బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్.
బట్ హీట్ అయితే ఉంటుందండి సైడ్ నుంచి, బాగా టాప్లో ఉండడం వల్ల.
ఏయ్ ప్రతిసారి హాయ్ చెప్పకూడదు.
పైన అయితే ఇంకా పెంట్ హౌస్ లాంటివి ఏం లేవండి. ఆ తర్వాత అందరికీ తాంబూలం ఇచ్చేసినాక మా మా ఫ్రెండ్ వాళ్ళ పాపతోటి బయటకు వచ్చి తనకేదో చిప్స్ కావాలంటే అవి తీసుకొని, ఇంక నేను ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న వక్కలు ఇట్లాంటివి తీసుకొని వచ్చానండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thanks for watching.